గతంలో ఓ దుకాణం తెరవాలన్నా, లేదంటే ఓ హోటల్ పెట్టాలన్నా, అది కాదంటే ఓ ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలన్నా స్థలాలో లేదంటే రెంట్కిచ్చే షాపులో ఈజీగా దొరికేసేవి. ఇప్పుడు అలాంటి వెసులుబాటు కాస్తంత తగ్గిపోయింది. ఒకవేళ దొరికినా కాస్ట్లీగా మారిపోయింది. దీంతో వ్యాపారాలు పెట్టుకునేందుకు కొత్త కొత్త దారులు వెతుక్కోవాల్సి వస్తోంది. అక్కడెక్కడ ఓ ఔత్సాహికుడు restaurant పెట్టుకునేందుకు చేసిన ప్రయత్నం నెట్టింట వైరల్ అయింది. అది Anand Mahindra సార్ కంటపడింది. ఆయన ట్విట్టర్లో అర్జెంటుగా ప్రత్యక్షమైంది. ఇంతకీ restaurant కోసం ఆ ఔత్సాహికుడు చేసిన ప్రయత్నం ఏంటో చూద్దాం పదండి.
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అవసరం ఆవిష్కరణకు అమ్మలాంటిది అంటారు. Yes, need is the mother of invention. ఈ నానుడి మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. అసలు గతంలో అయితే మనిషికి అవసరాలు ఓ మోస్తరుగానే ఉండేవి. ఇప్పుడు జనాభా ఎక్కువైపోయింది, పల్లెలు పట్టణాలయ్యాయి. ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుదామంటే ఇంత చోటు దొరకడమే గగనమైపోయింది. దీంతో ఓ టిఫిన్ బండి కావచ్చు, లేదంటే ఓ ప్లాస్టిక్ సామాన్ల షాప్ కావచ్చు, అది కాదంటే కిరాణా సరుకులు అమ్మే వ్యాపారం కావచ్చు, చక్కగా ఓ వెహికల్ మీద కొలువు తీరుతున్నాయి. ఇంటి నుంచి బయలుదేరి కస్టమర్ల ఇంటికే వెళ్ళిపోతున్నాయి. అటు బిజీగా ఉండే ప్రాంతాలకు చేరిపోతున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం దాకా వ్యాపారం చేసుకుని మళ్ళీ ఇంటి ముఖం పడుతున్నాయి. అలా అంతా మొబైల్ అయిపోయింది అన్నమాట. సరే, చిన్న చితక వ్యాపారాలైతే సరే, వాహనాలను దుకాణాలుగా మార్చేసుకుని బతుకు బండి లాగించేయచ్చు. అయితే చైనాలో ఎక్కడన్నది తెలియదు కానీ కాసంత పెద్ద స్థాయిలో ఓ restaurant పెట్టాలని డిసైడ్ అయిన ఓ ఔత్సాహికుడు ఓ సెకండ్ హ్యాండ్ లారీ కొనేశాడు. తన ఐడియాతో చక్కగా ఓ మడత పెట్టి తీసుకొచ్చే restaurant ను తయారు చేశాడు. ఆ మూవింగ్ restaurant ను ఎక్కడ బిజినెస్ ఉంటుందనిపిస్తే అక్కడికి తీసుకెళ్లిపోయి తన హోటల్ వ్యాపారాన్ని 3 టిఫిన్లు 6 భోజనాలుగా సాగించేస్తున్నాడు. ఎండైనా వానైనా కస్టమర్లు ఎంచక్కా లోపల కూర్చొని ఫుడ్ తినే అవకాశం కల్పిస్తున్నాడు. బాగా బిజీగా ఉండే ఏరియాలో కాసంత చోటు చూసుకొని ఆ లారీని నిలబెట్టేసి ఓ బటన్ నొక్కితే చాలు, ఓ కంటైనర్లా ఉన్న ఆ restaurant ఎలా సిద్ధమవుతుందో చూడండి. ఈ మూవింగ్ restaurant చూసి Anand Mahindra సార్ పిచ్చ ఫిదా అయిపోయారు. What an idea సర్జీ అంటూ ముచ్చట పడిపోయారు. మీరు కూడా చూడనంటూ తన ఫాలోవర్ల కోసం ట్విట్టర్లో పోస్ట్ చేసేశారు. అన్నట్టు ఎప్పటిదాకా కార్లు జీపులు మాత్రమే తయారు చేసే ఆనంద్ సార్ ఈ ఔత్సాహికుడు చేసిన ఈ వాహనం ఇచ్చిన ఇన్స్పిరేషన్తో వాటిని మహేంద్ర మూవింగ్ రెస్టారెంట్స్ అని తయారు చేసి అమ్మకానికి పెట్టినా ఆశ్చర్యపడాల్సిన పనే లేదంటున్నారు నెటిజన్లు.